ఈ వీడియోలో ముహర్రం నెలలో సవారీ అంటే పీరీలతో తిరిగేవారు లేదా పీరీలు సవారి మీదకి వచ్చేవారు పాటించవలసినటువంటి నియమాలు చెప్తా. అయితే అందరికీ కూడా ఈ నియమాలు అనేవి చాలా తెలియదు. మనకు ఒకవేళ సవారి వస్తే దేవుని దగ్గర ఎంత శక్తి ఉన్నా మన దగ్గర కరెక్ట్గా నీతి లేకపోతే అది మనకు అంత శక్తి అనేది మన మీదకి రాదు. అలాగే మనం ఎంత నీతి ఉన్నా దేవుని దగ్గర శక్తి లేనప్పుడు అది కూడా మనము శక్తి చూపించలేకపోతాం. సో ఈరోజు నీతి గురించి మాట్లాడదాం. అయితే నెల పొడుపు అవపడం కానీ అంటే మొహరం పెట్టదించే ముందు నెల పొడుపు అవపడ్డ రోజు నుండి కూడా మనం ఈ యొక్క నీతి పట్టాల్సి ఉంటుంది. అంటే నీతి పట్టడం అంటే నీతిగా ఉండాల్సి ఉంటుంది. ఎలా అనంటే ముందుగా మనం పండుకునే విధానం నాకు తెలిసి పర్ఫెక్ట్గా మీరు పాటించాలన్నా పాటించద్దా అనేది మీకు ఉద్దేశించి ఉంటుంది. కానీ మేము పాటించేది అసలైనది మాత్రం నేను చెప్తాను నాకు తెలిసినంత వరకు. ముందుగా పండుకునే విధానం, పండుకున్నాడు అనేది మనం మంచం మీద కానీ బల్ల మీద కానీ పండుకోకూడదు. ఓన్లీ కింద మాత్రమే పండుకోవాలి. ఆ కింద కూడా ఎక్కడ ఉండాలని అంటే ఖచ్చితంగా అషుర్ఖానాలనే పండుకోవడం అంటే చాలా మంచిది. కొంతమంది ఇంటికాడ పండుకుంటారు కానీ అది కొద్దిగా పర్ఫెక్ట్ కాదు. అషుర్ఖాన్లు అంటే ఒక సవార్ల కొట్టంలో పండుకుంటే చాలా మంచిది. అలాగే మనం నెల స్టార్ట్ అయిన కాంచి కూడా తిండి విషయంలో నీసు అనేది అని అంటే మాంసం అనేది కూడా గింత కూడా తీసుకోవద్దు. ఓన్లీ మనము నీతిగా అంటే ఒక్క పొద్దు మాదిరిగా ఉండాలి. అంటే మరీ ఒక్క పొద్దు కాదు, అది ఎలా అని అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మంచిల మీద మాత్రమే ఉండాలి. లేదా మజ్జిగ లాంటివి తీసుకొని ఉండొచ్చు. రాత్రి మాత్రము ఒక 2 రొట్టెలు లాంటివి తినడం మంచిది. అంతకుమించి ఎక్కువగా పండ్లు కూడా తీసుకోవచ్చు, కానీ కడుపు నిండా మాత్రం తినకూడదు. అలాగే ఉమెన్స్ అంటే లేడీస్ చేసినటువంటి వంటలు మాత్రం ముట్టుకోవద్దు. మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలి. అది చేసుకొని మనం తింటే అది చాలా మంచిది. కానీ వాళ్ళు ప్రిపరేషన్ చేసింది తినకూడదు వాస్తవానికి, కానీ ఇంకా మనకు తప్పని పరిస్థితుల్లో తినొచ్చు. ఎటువంటి చెడు మాటలు అంటే బూతులు లాంటివి కూడా మనం అస్సలు మాట్లాడకూడదు. మన నోట్లోకి వెళ్ళి అటువంటి మాటలు అనేవి రాకూడదు. అలాగే ఎటువంటి చెడు ఆలోచనలు కూడా మన మైండ్లోకి రాకుండా చూసుకోవాలి. వచ్చినా కానీ వాటిని అంతా పట్టించుకోకూడదు. ఇలా చెప్తున్నాను తప్పు అనుకోకండి. ఆడవాళ్ళకు కూడా మనం దూరంగా ఉండాలి. ఆడవాళ్ళకి ఎంత దూరంగా ఉంటే ఈ నెలలో అంత మంచిది. అంటే ఒక 10 రోజులు మాత్రం చాలా దూరంగా ఉండాల్సి ఉంటుంది. రోజు కూడా నిష్టగా స్నానం చేస్తూ 2 పూటలు స్నానం చేస్తూ ఉండాలి. అలాగే మనం ఎప్పుడైతే మనం మోషన్ కానీ టాయిలెట్ కానీ వెళ్తామో తర్వాత మనము నీట్గా కాళ్ళు, ముఖం, చేతులు అన్నీ శుభ్రంగా కడుక్కొని మాత్రమే మనం మళ్ళీ అషుర్ఖానా దగ్గరికైనా సవారా దగ్గరికైనా వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటివి పాటిస్తే మాత్రమే మనకు మంచిగా మన యొక్క శక్తి అనేది మన దగ్గర రావడం కానీ, మనం ఎంత నీట్గా ఉంటే అంత మనకు శక్తి కలిగి ఉండడం జరుగుతుంది. అలాగే లాస్ట్ 9 రోజు లేదా 10 లేదా 10 లేదా 11 రోజులలో మనం ఒక్క పొద్దు అంటే ఈ నీళ్ళు కూడా తాగకుండా ఒక్క పొద్దు ఉండవలసి ఉంటుంది. సో ఇలాంటి ఈ ఒక్క పొద్దు ఉంటే మనకు మంచిది.